హాయ్ హలో నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నమస్తే అండి, నేను కళ్యాణ్ శ్రీగిరిరాజ్. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండి, పర్ ఫ్లోర్ టూ ఫ్లాట్స్ ఉన్నటువంటి కింద కనిపిస్తున్నటువంటి ఫ్లాట్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు నేను ఇస్తున్నానండి. ఇది వచ్చేసి మీరు dilsukhnagarలో ఎవరైతే మెయిన్గా శివగంగా థియేటర్ వైపు dilsukhnagarకి మధ్యలో ఒక మంచి విత్ వుడ్ వర్క్ తోటి ఉన్న కొత్త flat కావాలని చూస్తున్నారో వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందండి ఈ వీడియో. ఇది నేను మొత్తం దీని గురించి కంప్లీట్గా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, అలాగే కంప్లీట్గా వీడియోని చూడండి. నచ్చితే షేర్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి లైక్ చేసిన వాళ్ళకి చేసి పంపించండి. ఇకపోతే ఇది వచ్చేసి ఇక్కడ లిఫ్ట్ అండి. కింద భాగం ఐదు వందల ముప్పై గజాల్లో కడుతున్నటువంటి ఒక ఫ్లాట్స్ అండి ఇవి. మెయిన్ రోడ్ ఇటు చూడొచ్చు, ఫార్టీ ఫీట్ రోడ్ అండి ఇది. Main road forty feet road. ఇది వచ్చి శివగంగా థియేటర్ పోయే రూట్లో గడ్డినారం చౌరస్తా నుంచి కేవలం అంటే కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ flat అనేది ఉంటాయండి. Total apartment south facing. ఇప్పుడు మనం లోపల చూసేటువంటి ఫ్లాట్స్ వచ్చేసి మీకు ఈస్ట్ అండ్ నార్త్ తోటి మొత్తం ఏడు ఫ్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయండి. ఆల్రెడీ ఒక మూడు ఫ్లాట్లు అయిపోవటం జరిగింది. మీకు లోన్ దగ్గర నుంచి అన్నీ వస్తాయండి. విత్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా వచ్చింది. మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు నాతో కంటిన్యూ కాండి, మీకు చూపిస్తాను ప్లీజ్. ఇప్పుడు మనము యాక్చువల్గా మనం థర్డ్ ఫ్లోర్ చూపించాలండి. థర్డ్ ఫ్లోర్ తాళం మనకి అవైలబిలిటీ లేదు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్ ఇది మీకు చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది నార్త్ ఫేసింగ్ అండి. ఇక్కడ మీకు చూడాల్సిన ఒక విషయం ఏంటంటే మీకు ఆపోజిట్లో మీకు లిఫ్ట్ ఉందండి. సో flat వచ్చేసి ఇండిపెండెంట్గా ఉంటాయి రెండు ఫ్లాట్స్. ఇటు పక్కన మీరు చూస్తున్నది నార్త్ ఫేసింగ్, ఇటు పక్కన వైపు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ కూడా మీకు డోర్ డోర్ అనేది తగలదండి. ఇది కూడా మీకు చూపిస్తాను, మీరు కంటిన్యూ కాండి. ఈ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే ఇది నార్త్ అనేది మీరు చూసినటువంటి ఎంట్రన్స్. ఈ డోర్ కూడా మీరు చూడొచ్చు, చాలా బందోబస్తుగా మంచిగా చేయించిన డోర్ అండి. ఇది ఎక్సలెంట్గా ఉంది. బిల్డరు చాలా రిప్యూటెడ్ ఉన్నటువంటి ఒక మంచి బిల్డర్ అండి. చాలా సీనియర్ ఎక్స్పీరియన్స్తో ఉన్నటువంటి బిల్డర్ కట్టినటువంటిది. మీరు చూడొచ్చు ఈ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని విత్ కంప్లీట్గా ఫర్నిషింగ్ చేపించి ఉంచినటువంటి ఫ్లాట్స్ అండి. పదిహేను వందల అరవై ఎస్ఎఫ్టీ. మీరు ఈ భాగంలో మీకు సిట్అవుట్ కింద ఇవ్వడం జరిగిందండి, చూడొచ్చు. ఇది సిట్అవుట్ అనేది ఇక్కడ నుంచి మిడిల్ భాగం నుంచి ఇలా మీకు సిట్అవుట్ ఇచ్చారండి. ఈ సిట్అవుట్ నుంచి టీవీ ర్యాక్ని ఇటువైపు ఇవ్వడం జరిగింది. ఇటు పక్కన డైనింగ్ కోసం అని సపరేట్గా చేయడం జరిగింది. మీరు ప్రాపర్టీని కళ్ళతో చూసినప్పుడు పూర్తి స్థాయిలో ఉంటుందండి. మేము ఇచ్చేది మీకు ఫిఫ్టీ పర్సెంటే మీకు అవుట్పుట్ అనేది మీకు మాతో కనిపిస్తుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అటు బయట ఏరియా కానీ, లొకేషన్ కానీ, ఇంటర్నల్ కానీ మీరు కళ్ళతో చూసినప్పుడు మీరు ఒక క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవచ్చు అండి. ఇది ఇటు నుంచి ఇటు వచ్చిన తర్వాత ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది థర్డ్ బెడ్రూమ్ వస్తుంది. కంప్లీట్గా బిల్డింగ్ మొత్తం కూడా కంప్లీట్ చేసి వుడ్ వర్క్తో సహా చేయించి అమ్ముతున్నారండి. ఇంక్లూడింగ్ వుడ్ వర్క్ తోటి రేటు. ఇటు చూడొచ్చు మీకు, ఇది వుడ్ వర్క్.
ఇక్కడ చూడొచ్చు, మంచి స్టాండర్డ్గా వుడ్ వర్క్ కూడా చేయించడం అనేది మీకు కనిపిస్తుంది. ఇది ర్యాక్స్ లాగా ఇవ్వడం జరిగిందండి ఆల్రెడీ. సో ఇది మీరు ఒక్కసారి వీడియో చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. పూర్తి స్థాయిలోకి మీరు చూడాలనుకున్నప్పుడు రావచ్చండి. ఇకపోతే ఇది పదిహేను వందల అరవై ఎస్ఎఫ్టీ అండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇది ఓపెన్ కిచెన్. ఇక ఓపెన్ కిచెన్ నుంచి ఇవతల పక్కకు వస్తే కూడా మీకు ఇది వాష్ ఏరియా అనేది ఇక్కడ రావడం జరిగింది. ఇది వాష్ ఏరియా. ప్రాపర్టీ అనేది మీరు క్లారిటీగా మీరు చూడండి, క్లియర్గా ఉంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది. పదిహేను వందల అరవై ఎస్ఎఫ్టీ కూడా. ఇక మంచి వెంటిలేషన్, ఇది ఫస్ట్ ఫ్లోర్కి మీకు ఈ వెంటిలేషన్ ఉందండి. అటువంటిది మీకు థర్డ్ ఫ్లోర్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఫోర్త్ ఫ్లోర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఫిఫ్త్ ఫ్లోర్ ఇంకా వెంటిలేషన్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇట్లనే ఏ విధైతే వుడ్ వర్క్ ఉందో ఇలానే ప్రతి దాంట్లో కూడా ఇదే విధంగా వుడ్ వర్క్ కూడా చేయించడం జరిగిందండి. ఇది వచ్చేసి డైనింగ్ సంబంధించిన సామాన్లు పెట్టుకోవడానికి, ఐటమ్స్ సంబంధించిన పెట్టుకోవడానికి ఇచ్చినటువంటిదండి ఇది ర్యాక్. ఇలా మీరు వచ్చినట్టయితే లెఫ్ట్ వైపు మీకు కామన్ టాయిలెట్ కూడా రావడం జరిగింది. ఇది కామన్ టాయిలెట్ అండి. అలాగే మిగతా వైపు ఈ భాగంలో మీకు మాస్టర్ బెడ్రూమ్ రావడం జరిగిందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. ఇక్కడ వైపు వుడ్ వర్క్ కానీ అన్ని చేయించారు. ఇటు రైట్ సైడ్ వైపు మీకు అటాచ్డ్ బాత్రూమ్కు దానికి ముందర డ్రెస్సింగ్ కోసం అని స్పేస్ అండి. ఈ డ్రెస్సింగ్ కోసం స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేయటి మమ్మల్ని చాలామంది చూడకుండా ఒక నిమిషంలో తిప్పేసి మమ్మల్ని అడుగుతున్నారు. అలా కాకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొత్తం ప్రాపర్టీ చూడమని నేను కోరుతున్నా. ఇటు పక్కకు వచ్చినప్పుడైతే వాయువు మూల రెండో బెడ్రూమ్ కూడా రావటం జరిగిందండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ తోటి రావటం జరిగింది. రెండు అటాచ్డ్ బాత్రూమ్లు అండి, ఒకటేమో కామన్ టాయిలెట్. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, వుడ్ వర్క్ అంతా చేయించుందండి కంప్లీట్గా. సో ప్రాపర్టీ జస్ట్ మీరు ఒకసారి తుడిపించుకొని నీట్గా లోపలికి రావటమేనండి. ఇది వచ్చేసి యూడిఎస్ యాభై మూడు గజాలు రావటం జరుగుతుంది. అలాగే మీకు ఇది వచ్చేసి ఐదు వందల ముప్పై గజాల్లో కట్టినటువంటి ఫ్లాట్స్ అండి. ఇది కొంచెం మీకు రెడీ టు మూవ్తో ఉంది. జనరేటర్ మీకు ఇవ్వటం జరుగుతుంది. కార్ పార్కింగ్ ఒకటి అలాట్ చేయడం జరుగుతుంది. రేటు విషయానికి వచ్చేప్పటికి ఇది ఒక కోటి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, ఇంక్లూడింగ్ ఆల్, అంటే జిఎస్టీ కానీ లేకపోతే ఎమ్యూనిటీస్ కానీ అన్నీ కలుపుకొని చెప్పడం జరుగుతుంది. దీని గురించి ఒక్కసారి మళ్ళీ క్లియర్గా ఒకసారి చెప్తానండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఐదు వందల ముప్పై గజాల్లో కడుతున్నటువంటి ఒక ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉన్నాయండి. అందులో భాగంగా మీరు ఇప్పుడు నార్త్ ఫేసింగ్ చూస్తున్నారు. అవైలబిలిటీ వచ్చి మూడు నాలుగు ఐదులో ఉన్నాయి. సబ్జెక్టు మీరు కొనే టైంకి అవైలబిలిటీని బట్టి ఉండేటువంటి ఫ్లాట్స్ని అనుసరించి ఉంటాయండి, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత కోటి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు, ఇంక్లూడింగ్ ఆల్. ఒక యాభై మూడు గజాలు యూడిఎస్ కింద మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ గజం మీరు లక్ష ఇరవై వేలు గజం ఉందండి. ఇది కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. సో ఇంక్లూడింగ్ కాబట్టి ఎస్ఎఫ్టీ ఇంత, ఎమ్యూనిటీస్ ఇంత అంటూ ఏం లేవండి. Overall rate one point two six. Loan మీరు యాజ్ it ఈస్గా మీకు కావాల్సిన విధంగా వెళ్ళొచ్చు. మిగతా విషయాలన్నీ మీరు నెగోషియబుల్ ఉంటుంది. మీరు అకార్డింగ్ టు your payment మీరు ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి videos కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thank you, thank you very much. This is Kalyan from Kalyan Property Hyderabad. నమస్తే.